హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పూరి పూరి కూర ఎలా చేయాలో చూద్దాము. ప్రతి పూరి పొంగాలంటే ఈ విధంగా పిండి కలపాలండి. హోటల్లో టేస్ట్ వచ్చే విధంగా పూరీ కూర కూడా ఈ విధంగా ట్రై చేయండి. పూరీ కోసం ఒక బౌల్ తీసుకొని పిండి పోసుకోవాలండి, గోధుమ పిండి. అందులో 2 స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. తెల్ల రవ్వ ఉంటుంది కదా, అది 2 స్పూన్లు వేసుకోవాలి. సరిపడ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి పొడిపిండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. బాగా కలపాలి. పొడిపిండి బాగా కలుపుకుంటే మొత్తం ఉప్పు, రవ్వ, పిండి మొత్తం కలిసిపోతాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్ద అయ్యే వరకు కలుపుకోవాలి. పూరి పొంగాలంటే పిండి కలిపే విధానాన్ని బట్టే ఉంటుందండి. ఇలా కలుపుకుంటే బాగా పొంగుతాయి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ కూర కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరగాలి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2 పెద్దవి తీసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ కూర కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఎండుమిరపకాయ ఒకటి, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్నాక ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం మగ్గుతాయి కదండి. బాగా కలుపుకోవాలి. పసుపు బాగా కలుపుకుంటే మగ్గుతాయండి. ఉప్పు వేస్తే ఏదైనా కొంచెం మగ్గుతుందండి. ఇప్పుడు పూరి కూర కోసం ఒక గిన్నె తీసుకొని 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి.
వాటర్ పోసి బాగా లూజ్గా కలుపుకోవాలండి. చిక్కగా కలుపుకోకూడదు. చిక్కగా కలుపుకుంటే ఉండలవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయి కదండి, ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ తెరులుతున్నాయి కదండి, అప్పుడు ఈ పిండి కలిపి ఉంచుకున్నాం కదా, అది పోసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలకి ఉడుకుతుందండి. ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక నిమిషం ఉంచుకోవాలండి. ఎక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ చిక్కపడి టేస్ట్ బాగోదండి. పూరీ కూర రెడీ అయిందండి. ఇప్పుడు పూరి ఎలా చేయాలో చూద్దాం. పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అదిగో మెత్తగా అయింది, నానింది. నూనె రాసి పూరి చేసుకున్నాం. నేను నూనె రాసి చేస్తున్నానండి, మీరు పిండి వేసైనా చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ ఎక్కాకే పూరి వేయాలండి, అప్పుడు బాగా పొంగుతుంది. చూడండి, ప్రతి పూరి ఇలానే పొంగుతుందండి. ఇలా కలిపితే పూరీ కూర పూరి రెడీ అయిందండి.